మొత్తానికి తడిచిపోయిండు. వర్షం ఎక్కువైపోయింది, కొద్ది చెట్టు లాగా ఉంటే ఇక్కడ ఆగాం. అది కూడా బుడ్డ చెట్టే, తడుస్తానే ఉన్నాం.
ఇంకా ఫుల్ పడుతుంది వర్షం. బ్లడ్ అసలు
ఎక్కడి వరకు వెళ్ళింది అన్న చూడు సన్ని.
ఆ బ్లడ్ ఆడ నుంచి ఉంది కదా, ఇక్కడ దాకా ఉంది. ఎక్కడ నుంచి ఇంకా
Right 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 ఇది అందగత్త.
గోర్లు గీరుకుంటుంది mummy. అబ్బా అబ్బా గోర్లు ఉన్నాయి మమ్మీ వీళ్ళకి.
అందుకే పిల్లకి హెయిర్
ఉన్నాడు చూసారా, ఆయన బట్టలు లేకుండా డైలీ ఉంటున్నారండి. మీకేమైనా ఇలా తీసుకెళ్ళిపోయి అదే మంచిగా ఎక్కడ ఆశ్రమంలో పెడతారు చూసారా, అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి.
సరే సరే సరే.
అసలు ఒప్పుకోట్లా, నా పిల్లలు పెట్టుకుని వాళ్ళకి ఎందుకు పెడుతున్నావు నువ్వు? ఆ వెళ్దాం, బాగా ఎక్కువైపోయింది ఇప్పుడు వర్షం.
ఫోన్ కవర్లో
తల్లి ఎంట్రీ చూడండి ఇప్పుడు
ఇదిగో ఆమె కూడా
సమరమే.
అన్నం ప్లేట్లో పెడితే మరి ప్లేట్లో తినొచ్చుగా. ఆ ప్లేట్
ఇక్కడ పెడితే తినట్లా.
ఆ ప్లేట్ ఇచ్చేనా?
ఇది నా విజిలెత్తే నా దగ్గరికి వస్తుంది పిల్ల.
అమ్మ నా జుట్టు
అమ్మ అమ్మ ఆటలాడుతుంది మమ్మీ.
దోమైందే నీకు. రండి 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 రండి.
మా అమ్మ ఈ చూడు మమ్మీ, నా కాళ్ళ దగ్గర ఆట ఆడుతుంది.
పిచ్చి పోసుకుంటున్నారు వాళ్ళు.
అబ్బా
ఓలమ్మ right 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 ఇది అందగత్త.
గోర్లు గీరుకుంటుంది mummy. అబ్బా అబ్బా గోర్లు ఉన్నాయి మమ్మీ వీళ్ళకి.
అందుకే పిల్లకి హెయిర్ వస్తుంది.
అమ్మ అమ్మ వీళ్ళకే గోర్లు ఉన్నాయి మమ్మీ, గీరుకుంటున్నాయి.
దాపత్తులో ఓలమ్మలేవి ఓల కన్నులు ఓం చేసి నువ్వు బోర్డులో ఆట ఆడుతున్నావు బాగా.
అందరూ ఉన్నారా పిల్లలు?
దమ్మ ఇంకో పిల్ల రావాలి, అందరూ ఉన్నారు.
పిల్లలు అందరూ ఉన్నారా అమ్మ?
వీళ్ళు తిన్నారు, ఆటలాడుతున్నారు వాటితో అసలుకి. దమ్మా బోన్నమ్మా, వీళ్ళ అమ్మలు అందరూ బాగానే ఉన్నారులేండి, ఇబ్బంది ఏం లేదు.
మీ అమ్మోళ్ళు రెండు రోజుల తర్వాత వస్తారు.
వస్తారు. ఇదిగో రేపు వస్తే రేపే వీడియో వదలొచ్చు. రేపే తీసుకొచ్చారనుకో, రేపే ఈ వీడియో ఆపేసి అయినా సరే పిల్లల వీడియో వదలొచ్చు.
అవును.
అమ్మా రాణమ్మా తప్పు కదా, నువ్వే కదా అమ్మమ్మవి. ఆమెకు తీసుకొని వెళ్ళి పెట్టుకో, ఆ క్యాన్లో అన్నం తీసుకొని వెళ్ళేసి.
అదా ఇటు వెళ్తుందా వెళ్తుందమ్మా. ఇదిగో నెట్టక, ఇదిగో తిను తిను. ఇక్కడ బ్లాక్ పప్ హాస్పిటల్కి వెళ్ళిందిగా, వచ్చింది మళ్ళీ ఆపరేషన్కి వెళ్ళిందిగా.
ఎవరో పట్టించుకోవట్లేదు ఇక్కడని. కష్టం నీకు. ఎక్కడికి వెళ్ళి నువ్వు భయం బతి లేకుండా పోతుంది. వెళ్ళు పక్కకెళ్ళు, దూకు.
నువ్వు తినో. ఇది వచ్చింది, ఇదిగో ఇదంతే మమ్మీ డైలీ.
ఇప్పుడు దూకింది దూకలి. అబ్బా అందగత్త మగోడు కదా అలాగే దూకుతుంది, అమ్మాయి కాబట్టి అక్కడే ఉండిపోతుంది.
అబ్బా అమ్మా నువ్వు వెళ్ళి అన్నం, ఇదిగో అన్నం పెట్టా అక్కడ.
పోయా నువ్వు తినవే. అవి ఏంది ఇప్పుడు చెప్పనా, నేను కాలో కూడా దూకానని చెప్తుంది. నేను దూకలేకపోతున్నా కదా.
ఇక్కడ ఆయన ఉన్నాడు చూసారా, ఆయన బట్టలు లేకుండా డైలీ ఉంటున్నారండి. మీకేమైనా ఇలా తీసుకెళ్ళిపోయి అదే మంచిగా ఎక్కడ ఆశ్రమంలో పెడతారు చూసారా, అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి.
కాస్త వాళ్ళు ఎవరు
ఆయన పిలిచినా సరే ఆయన పలకట్లా. ఫుడ్ తెప్పినా అంటే మాట్లాడ్డు, ఏం చెప్పడండి, ఏం మాట్లాడట్లా, అలాగే చూస్తున్నాడు.
ఇప్పుడు కాదు, ఇరవై రోజుల నుంచి అనుకుంటా. మనం ఇరవై రోజుల నుంచి చూస్తున్నాం.
ఆ, ఇప్పుడు కాదు,
మేము పెర్రీలో అక్కడ కూడా చూస్తున్నాం. మనం ఎక్కడంటే
ఎక్- ఎక్కడనే కాదండి, ఈ రోడ్డు మొత్తం తిరుగుతాడు ఆయన.
ఎవరూ పట్టించుకోవట్లే ఇక్కడ అసలుకి.
ఆ, ఈ రోడ్డు మొత్తం తిరుగుతారు. ఈ రో- అటు ఫెర్రీ ఘాట్ వైపు మొత్తం అన్ని రోడ్డు రోడ్డు మొత్తం తిరుగుతుందండి.
మన పిల్లల కాడ అన్నం పెట్టే కాడ ఉంటాడు అసలు.
ఎక్కడైతే ఎవరు పట్టించుకోవట్లేదు. మీకేమైనా ఇలాంటివి ఏమైనా తెలిస్తే చెప్పండి.
దమ్మా
తల్లి కాదు ఈ తల్లి.
రావే
మా లైక్ ఫ్రెండ్ చూడు మమ్మీ ఎలా చూస్తుంది వచ్చి నీ దగ్గరికి. బుడ్డిది కాదు, ఆడు చూసి అరిచింది.
ఇటమ్మా నువ్వు
ఇదిగో వీళ్ళిద్దరు వస్తే చాలు మమ్మీ.
ఇదప్ప ఏం కొత్త చిన్నావా?
ఏమో మమ్మీ ఈ బుడ్డిదే. ఆ, ఇది బ్రౌన్ కదా, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో. ఆ,
వాడికి అక్కడ తీసుకెళ్ళి పెట్టేసి వాళ్ళిద్దరికి.
ఆడు చూడు మమ్మీ గ్యాంగ్ వేసుకొని వచ్చాడు ఆడు.
ఆడంతే లేరా.
ఈ పెద్దోడు మాత్రం భలే కలిసిపోయారు మమ్మీ వీళ్ళతో, తల్లి కూతురుతో.
ఇది ఎలా కలిసిపోయినా
అమ్మో వీళ్ళు వచ్చారు మమ్మీ, చూడు ఎలా అరుచుకుంటూ వస్తున్నారు.
వస్తున్నా.
ఇదిగో ఈ తెల్లది ఎక్కడికి వచ్చింది. ఇదిగో ఇదిగో మీ ముగ్గురు తినండి, ముగ్గురు తింటున్నారుగా. ఏ- మా నువ్వు తిన్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు?
అన్ని పనులు అంతే.
ఆ, అమ్మా వర్షం పడుతుంది మమ్మీ బాగా.
పని అమ్మ కొంచెంసేపు ఆగు.
ఆ సరే సరే ఆగు, ఇదిగో దీన్ని నేను పట్టుకోవాల్సి వచ్చింది.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
అసలు ఒప్పుకోవట్లే తల్లి
అయిపోయిందిలే అయిపోయింది అమ్మ ఇటు.
చినుకులు,
సరే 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 సరే.
అసలు ఒప్పుకోవట్లే. ఆ పిల్ల- నా పిల్లలు పెట్టుకుని వాళ్ళకి ఎందుకు పెడుతున్నావు నువ్వు? ఆ వెళ్దాం, ఇది ఆగి వెళ్దాం. సరే ఆగా ఆగా ఆగా. అందరూ వచ్చారా? అమ్మా ఎక్కువైపోతుంది మమ్మీ. అమ్మా అమ్మా బాగా ఎక్కువైపోయింది మమ్మీ, రా వెళ్దాం. ఎక్కడికైనా వెళ్ళాను ఆగుదాం, బాగా ఎక్కువైపోయింది ఇప్పుడు వర్షం.
ఫోన్
అయ్యో, బా బాగా ఎక్కువైపోయింది.
అప్పటికప్పుడు పద పద ఎలా పిల్లలు మరి తీసుకొస్తే పాప నీ జోబులో పెట్టుకున్నాక
ఫోన్ బండిలో పెట్టేస్తున్నా, తడిసిపోయింది మమ్మీ. సరే పెడతా, కవర్ కూడా లేవు అసలు బండిలో.
కవర్ ఏం లేదా?
ఇదిగో ఇప్పటికే చూడు బండి మీద ఎలా పడుతుంది స్పీడ్గా.
పిల్లలకి పెడతారు పిల్లలకి.
బా బాగా ఎక్కువైపోయింది లే మమ్మీ. అపార్ట్మెంట్లోకి వెళ్దామా? పిల్లలకి ఇప్పుడు పెడతాం కష్టం. బా అమ్మా క్యాన్ తెచ్చుకోలేదు నువ్వు? ఇదిగో చూడు ఎలా పడుతుందో వర్షం.
చాలా నేను సరే ఇప్పుడు ఉండి ఇవన్నీ వరకు ఆగు.
అమ్మో ఏంది మమ్మీ ఒకేసారి ఎంత ఉన్నట్టుండి పెరిగిపోయింది.
అదే కాస్త రెండు కొట్టేస్తాను మనకి. వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తా. అందుకు ఇక్కడ
బాగా ఎక్కువ పిల్లలు ఇక్కడ కింద ఉండకుండా అటు వెళ్ళిపోయారు. బాగా ఎక్కువ పడుతుంది, ఫోన్లో కనిపించలేమో సరిగ్గా. చూసారా వర్షం ఎలా పడుతుందో? ఈ గోడ దగ్గర నుంచి ఉంటే ఏందో మరి ఆనట్లా.
కాస్త అంటే అడ్డు ఉంది కాస్త.
ఆ గోడ వల్ల ఏమో మరి ఎక్కడైతే చినుకులు పడట్లే గోడ దగ్గర, కొద్ది పక్క నుంచి ఉంటే పడుతున్నాయి బాగా. పిల్లలు ఏ మమ్మీ?
ఇదిగో తడిచిపోయారు, ఆ ఇంటికాడ ఉన్నారు పిల్లలు వచ్చేసి.
పిల్లలు తడిచిపోయారు.
బయట ఏం లేదు, ఇక్కడ వదిలేసేసి అక్కడికి వెళ్ళారు. వీళ్ళకి రావటానికి కుదరలేదు ఇక.
లోపల వెళ్ళిపోతారు లేడ, కింద బాగానే ఉంది. ఇదిగో
అదే ఇక అక్కడికే పంపించాలి ఇప్పుడు, వాళ్ళకి అలవాటు చేయాలి అక్కడ.
ఏడా
వీళ్ళ గురించి ఇది టెన్షన్ ఎక్కువైపోయింది.
ఏమో పిల్లల్ని లోపల పెట్టాము, ఇంకా వర్షం పడుతూనే ఉంది.
మరి అక్కడ అలవాటు అయిపోయి లోపలికి వెళ్ళేసేసి పడుకుంటారు కామ్గా. నువ్వు చేసిన పని వల్ల నువ్వు ఎందుకు అక్కడికి వెళ్తున్నావు, పిల్లలు ఇది చేస్తున్నావు.
ఇప్పుడు కూడా వర్షం బాగానే పడుతుంది కానీ గోడ పక్కన ఉండటం వల్ల తెలియట్లే.
అదే
ఇదిగో మీద
బజ్జు బుడ్డి బజ్జు.
మొత్తం తడిచిపోయాను.
వర్షం ఎక్కువైపోయింది, కొద్ది చెట్టు లాగా ఉంటే ఇక్కడ ఆగాం. అది కూడా బుడ్డ చెట్టే తడుస్తానే ఉన్నాం.
ఇంకా ఫుల్ పడుతుంది,
ఎక్కువైపోయింది, ఇంకా సగం మందికే పెట్టేసాం రైస్, ఇంకా ఇంకా కొంతమందికి పెట్టాలి.
ఫుల్ వర్షం పడుతూనే ఉంది.
ఈ బుడ్డిదే మమ్మల్ని వదిలిపెట్టదు లాగ బుడ్డి.
ఇక్కడ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు వల్ల ఫుల్ పడుతుంది వర్షం. బా చూడు ఎలా పడుతుంది అసలు, చెట్టు కింద ఆగా వెళ్ళిపోదాం లేకపోతే.
ఎక్కువైపోద్ది మళ్ళీ. పోలమ్మా వెళ్ళిపోదాం మనం, మళ్ళీ వద్దాం.
చూడు ఎలా పడుతుంది, ఫుల్ పడుతుంది.
అమ్మ అమ్మ అందగత్త ఏమనంటే ఇప్పుడు ముద్దులు ఆడాలంట, ఏమకి చికెన్ కావాలంట.
ఏ, పో సరే బాయ్.
మొత్తానికి తడిచిపోయిండు, మామూలుగా లేదు.
మొద్దు మొద్దుగా అయిపోయారు బాగా.
నయనతార వాళ్ళే మురుకులు పెడుతున్నారు, ఏం చేయాలో తెలియట్లే వాళ్ళని కూడా. ఇప్పుడు వాళ్ళు సమాధానం ఇస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. డబ్బుటి
ఇదిగో మీరు నా దగ్గర, ఇదిగో నా బా నా మీద కాళ్ళు ఎత్తి ఏమొచ్చింది చెప్పండి.
అదే అందుకనే ఇంకా వెళ్తున్నారు అనేసి ఆగిపోయాను నేను కూడా.
అమ్మాయిలు నన్ను వదిలి రావట్లా. ఇదిగో దా ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. అమ్మ ఇక్కడే మమ్మీ నువ్వు అన్నం, వీళ్ళు నన్ను వదిలి రావట్లా. దా ఇటు రండి, దోశ తినండి.
అతను ఒక్కళ్ళే ఎలా పెట్టారంటే ముగ్గురు పెట్టారు. నేనేం పట్టించుకోవాలి, కాకపోతే నా బాధ నేనే టెన్షన్తో అల్లాడుతున్నా వాళ్ళకి. నాకు కాస్త బాధ వేసింది ఇక, నేనేమి ఇక్కడ ఇంత టెన్షన్ పెడుతున్నా పిల్లలు. ఆ రోజైతే అస్సలు మనసు అసలేదు మేడం, మీరు ఏమన్నా అనుకోండి. నేను నాలుగో ఏమైంది నిద్రపోతే నాకు కాస్త టెన్షన్ ఎక్కువ.
అమ్మ ఇంకోటి రావాలిగా.
అదే ఇటే ఉంటుంది. ఇదిలేయ్యా
వర్షం తగ్గింది.
లమ్మ ఒక
తల్లి ఒకటేగా లేనిది, పిల్లలందరూ ఉన్నారుగా.
తల్లి లేదు, అందరూ ఉన్నారు.
సరే రా మమ్మీ వెళ్దాం, మళ్ళీ వర్షం పడకముందు. మమ్మీ ఇది వచ్చింది, తల్లి వచ్చింది. ఈ తల్లి రాదు మమ్మీ, తల్లి ఇప్పుడు వస్తుంది. బకెట్ అడిది మమ్మీ, బకెట్ అడిది. ఇదిగో రెండు పిల్లలు ఆడ ఉన్నాయి, అవతల పక్క తెల్లది, ఇటు బ్లాక్.
ప్లేట్లోనే పెట్టు, ఇంకేం చేస్తావు? ఈ వర్షం నీళ్ళు లెక్క అయిపోయినాయి అసలు.
అదిగో నేను ఎక్కు పైకి ఎక్కు, ఎక్కు పైకి ఎక్కు.
వర్షం పడటం వల్ల ప్లేట్లో పెట్టాల్సి వచ్చింది ఈరోజు.
అంటే నీట్గానే ఉందిలే కానీ నీళ్ళు ఉంది.
వా అన్నం నీళ్ళు నీళ్ళగా ఉంది ఎందుకు ఈరోజు.
నువ్వు తింటా
ఈ పప్పీస్ బాగా భయపడుతుంది.
ఆమెకి దెబ్బ లేదు ఆమెకి, కానీ ఇక్కడ వరకే.
ఈ బ్లడ్ అసలు
ఎక్కడి వరకు వెళ్ళింది అన్నది చూడు సన్ని.
ఆ బ్లడ్ ఆడ నుంచి ఉంది కదా, ఎక్కడ దాకా ఉంది?
ఇక్కడ నుంచి
ఎక్కడి నుంచి ఇంకా
ఒకసారి విజిలై పిల్లలు అన్న వస్తారేమో ఎటు నుంచి అన్న.
ఇంకా బ్లడ్ ఎక్కడ లేదుగా.
ఆహా లేదు లేదు, ఎక్కడా లేదు.
ఏమైంది ఈ ప్లేస్లో?
ఏమో నాకేం.
ఏడా బాగుంది బ్లడ్.
అమ్మదా దెబ్బ తగిలిందండి దానికి.
దయట్రా బుడ్డి,
అమ్మా దా దా
కొత్తగా రావట్లా, భయం ఉన్నట్టుంది ఆడి బాగా.
అందగత్త.
కాలుకి ఏమైనా అయిందన్న దానికి? దెబ్బ ఉందా?
సరే సరే లోపల దారి ఉందండి వెళ్తాం లోపల లోపల.
ఇప్పుడు గేట్లు వేసి ఉంటారు. గేట్లు వేసి ఉందా తీసుందా?
అట్లా తిప్పుకొని వద్దాం. అదిగో బుడ్డి
ఇది వచ్చేసి మొత్తం రైతు బజార్ అండి. లోపల మొత్తం రైతు బజార్. ఇప్పుడు గేట్లు వేసేసి ఉన్నాయి.
అంతేనండి.
ఈడ పిల్లలు ఉంటాయి, పిల్లలు రాలే ఎందుకు ఇప్పుడు.
పిల్లలు లేరు ఇక్కడ. ఒకళ్ళు చెప్తే వచ్చామండి, వేరే వాళ్ళు చెప్పారు మాకు. ఇప్పుడు అక్కడ చూసారు కదా, తిను బుడ్డి.
అక్కడ ఒక అన్న ఉన్నాడులేండి, ఆ అన్న అక్కడ ఒక అన్న ఉన్నాడులే.
ఇస్రాకు ఇంకో ఇక్కడ తిను బుడ్డి, తినేగా. అదిగో ఇక్కడ పెట్టా. అమ్మో అందగత్త బుడ్డి.
దానంగానే వచ్చింది మమ్మీ,
అది అలా ఉండాలి అందగత్త.
అది తెగ అరుస్తుంది.
తిన వాళ్ళు ఎక్కడ తినలేరు.
ఇల్లుగో చక్క షెడ్లో పడుకున్నారు,
వాళ్ళ ప్రశాంతత వర్షం వచ్చినా ఏది వచ్చినా సరే.
మెకానిక్ షాప్లో పడుకుంటున్నారు.
అక్కడ వీడియో తీయాల్సింది మనం చూపిస్తే ఈసారి చూపిద్దాం వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అనేది.
ఈసారి పోటు చూపిద్దాం.
ఇటు పెడుతున్నా.
గడ్డిలో పెట్టుకుంటున్నారు సార్
పద పద
అందరూ. అమ్మో మామూలుగా ఎగరట్లే
పద పద పద.
అమ్మాయిలకు ప్లేట్లే కరెక్ట్.
ప్లేట్లోనే పద.
ఇస్రాకు ఒక దెబ్బ చించేస్తున్నారు వీళ్ళు.
అందగత్త అందగత్త.
ఇగో
ఐదుగురు వచ్చారా? ఏడుగురుగా?
ఆరుగురు.
తల్లి లేదు మరి,
తల్లి ఆడుంది?
తల్లి లేదుగా.
తల్లి బయట ఉందేమో మమ్మీ,
చూడు ఒకసారి, ఏ బయట ఉంటే వచ్చిందిగా.
పిలుస్తాను. మనల్ని చూడలేదేమో, మనం తల్లి వైపు చూడాల, డైరెక్ట్గా ఇటు వచ్చేసాం.
అది అదిగో వస్తుంది వస్తుంది. దా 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 తల్లి
అయ్యో తల్లి ఎంట్రీ చూడండి ఇప్పుడు.
ఇదిగో ఆమె కూడా.
సమరమే టే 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 వస్తుందమ్మో పిల్ల, దారిని వస్తుంది మమ్మీ, గడ్డిలో రాదంట. నువ్వు ఇంతేరా, నువ్వు ఇంతే మమ్మీ. ఎన్ని ప్లేట్లు కొత్తారు మమ్మీ వీళ్ళు?
వాళ్ళ ఒక ప్లేట్లో తినట్లా మొత్తం నాకి పాడేశారు.
ఆ కొద్ది రైస్ వాళ్ళకి పెట్టేద్దాం.
ఆ, ఇవి ఉంచి.
పాలు కూడా ఉన్నాయిగా.
ఆ, పాలు ఏమో నల్ల పిల్లలకు పోతాం, వాళ్ళు బక్కగున్నారు కదా మరి.
ఆ, సరే. అవును, ఓహ్, అందరూ ఉన్నారా
ఆ. దా. అంటే నీ పిల్లల కోసం నువ్వు తిను ముందు, ముందు నువ్వు తిను తిను.
మమ్మీ? అమ్మా ఇది వచ్చింది మమ్మీ. అమ్మా ఇది ఎలా వచ్చింది మమ్మీ?
పుట్టి పుట్టి పద పద పద. నాకు కనిపిస్తున్నది
అమ్మ వీళ్ళంతా వచ్చారు రా మమ్మీ. కొద్దిగా అన్నం తక్కువైంది, పాలు తీసుకొచ్చి పాలు పోతున్నాం అండి.
వాళ్ళకు ఉంది కదా. పద పద పద, నీకు ఉన్నది ఉంది, పద పద పద.
ఉమ్, ఇదిగో నీకు అన్నం ఉంది, దా వెళ్దాం పా, వెళ్దాం పా, దా, ఇటు, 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 ఇటు.
దా, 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 దా.
ఆ, ఇదిగో ఇది కూడా వచ్చింది మమ్మీ.
దండి దండి.
అమ్మ ఈడికి వచ్చాడు. పిల్లలందరూ వచ్చారా?
ఆ, ఉంది దానికి అంతే.
ఆ బుడ్డిది నీ వెనకాల ఉందిగా. ఈ అచ్చులు చూసారా? బండి అసలు జారిపోతుంది. ఈ ఇక్కడ నుంచి రోడ్డు దాకా ఇలాగే ఉంది అసలు లైన్గా. ఇది మా బండి అచ్చు.
అయితే
ఆడ పెడిగ్రీ పెట్టా తినలా, ఈడొకడే తింటున్నాడు. ఇది తింటుంది.
కాబట్టి
పెడిగ్రీ తినకుండా ఏంది మమ్మీ వీళ్ళు?
అక్కడ తినుకోకుండా మళ్ళీ ఇక్కడ నా దగ్గర ఏదో ఉంది అని అనుకుంటున్నాను.
ఆ, అదే పెడిగ్రీ తినకుండా చూస్తున్నారు.